ఇది ఈ తిప్పతీగ వచ్చి మేము వేప చెట్టు, రాయి చెట్టు మీద పాకిన తిప్పతీగనే కలెక్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ రెండు చెట్ల మీద ఆక్సిజన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ తిప్పతీగ వచ్చి మెయిన్ ఇంపార్టెంట్ అంటే షుగర్ కంట్రోల్ అవుతుంది, వైరల్ ఫీవర్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, గ్యాస్ ట్రబుల్ రానవదు, వీటిలన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. మేము ఇది వచ్చి వంద రూపాయలు పడుతుంది సార్. మేము ఇది మొత్తం అరవై మంది డ్వాక్రా మహిళలు ఉంటారు కదా, వాళ్ళ తరపున తయారు చేసిన ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడాను. అట్లాగే ఇది అశ్వగంధ వచ్చి నాటు ఆవు పాలలో ఒక ఫైవ్ టైమ్స్ బాగా శుద్ధి చేసి తీసి తయారు చేస్తాం. ఇది పాలలో కానీ నాటు ఆవు పాలలో ఒక ఐదు సార్లు బాగా శుద్ధి చేసి నీట్గా కడిగి మరిగించి తీసి తయారు చేస్తాం. అలాగే చేసిన ప్రొడక్ట్ సార్ ఇది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్, అన్ని కూడా హండ్రెడ్ రూపీస్కి ఇస్తాము. అట్లాగే శొంఠి పొడి చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కువగా ఉడకబెట్టి తీస్తారు. అలాగే ఇది కాల్చి తీస్తాం సార్. అల్లంని బాగా కాల్చి తీసి పొడి చేసిస్తాము. మునగాక పొడి వచ్చి ఆకును తీసుకొచ్చి కల్లుప్పు వాటర్లో నీట్గా కడిగి నీడలో ఎండబెట్టి తీస్తాం. ఎండలో ఎండబెడితే ఏంటంటే వాటిలో మినరల్స్ మినరల్స్ పోతాయి, నీడలో ఎండబెట్టి తయారు చేస్తాం. అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఉసిరికి పొడి, ఉసిరికి పొడి చాలా మంది ఏం చేస్తారంటే పైన కాయ కాయ మొత్తం చేస్తారు సార్ పిక్కతో కలిపి. కానీ ఇది అలా కాదు, పైన బెరడ మాత్రమే తీసేస్తాము. అలా చేయాలి, అలా చేస్తేనే దీని బాగుంటుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. వీట్ గ్రాస్ పౌడర్, గోధుమ గడ్డి పొడి వచ్చి ఇది సెవెన్ డేస్లో గడ్డిని నీట్గా కట్ చేసి నీడలో ఎండబెట్టి తీసి తయారు చేస్తాం. ఇది కూడా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ప్లేట్లెట్ పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పదాన్ని చేస్తే చిన్న పిల్లలు పుట్టిన పిల్లల నుంచి కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు దీనికి. అట్లాంటివి బాగా ఉపయోగపడుతుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి సార్.